I not know! कल लगाएगा और साथ में और मैं ही लाऊंगा मैं ही मौसम में रोड एक बनाएगा बनवर नहीं रोड एक और उन्होंने पूरा वालों तो वालों ने शुरू कर दी तो पर माता सुश्री प्रेस कॉल में 40 लीटर की सुंदरता के ट्रांसपोर्टेशन भी हो सकता है 20% पापा 50% की बात तो देती 25 30% चलवेरो రైతుది పాల కాకపోతే దీన్ని ఇక్కడే మళ్ళీ బ్లాక్ ని కొట్టాలను ఒకరు ఇక్కడే కాటీ ఆ ప్రాసెస్ అని జరగొద్దు గోడౌన్ జరుగుతుంది జరుగుతుంది ఇల్లేగలు వైట్ బయట దొరకాలి ఇల్లేగలు గోడలో దీనికి ఎవరు ఎవరిపోతే అంటే ఇక్కడ బైర్లు కొంటున్నారా లేకపోతే ఇక్కడ గోడౌన్ లో ఇట్లాంటి ఏ ఇట్లాంటివి ఇచ్చాడు మాకేం తెలుసు అంటే ఇంటి కాడ వచ్చి తీసుకురామంటున్నారు దగ్గరికి వచ్చినాక కొంటల్ల అది పంట కట్టు మళ్ళీ ఆగిపోయిన చెక్కులు మళ్ళీ ఇక్కడ కొట్టి కాటాడతాను పద్దెనిమిది వేల ఐదు వందల రేట్ ఇచ్చిన పద్దెనిమిది వేల ఐదు వందల రేట్ అయ్యారు మేము మాకు ఇంటికి పోకుండా చెక్కు ఏదో ఒక రేట్ అయ్యి రెండు వేలు ఏతో మూడు వేలు ఏతో నాలుగు వేలతో ఐదు వేలు ఏతావు చెక్కు బయటికి పోకుండా అర్థమైనా అయితే ఇరవై ఇరవైతే రెండు రాసుకుంటు పద్దెనిమిది ఎంకి పోవండి కనీసం భారీగా ఎత్తుడి కూలి జిప్పుడు కూలు బాడికి కూలి రాట్లాడా ట్రక్కు యాభై వేలు చెప్తే ఏడు వందల రూపాయలు ఇచ్చింది వాళ్ళకి దింపుడు కూలి బాడకి ఎంత అర్థం చేసుకో ఆ వాళ్ళకి ఎంత అర్థం చేసుకో రెండు చెట్లు అమ్ముకోపోతే ఏం చేయాలి ఇది అర్థం లాస్ట్ గోడమ్ము క్షేత్రంగా ا جوالني فيديو جوالني ڪيتري لا ماءمرو پي پون